జోగులాంబ గద్వాల్ జిల్లా అల్లంపూర్ నియోజకవర్గంలోని ఉండవెల్లి మండలం పుల్లూరు గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికల మూడో విడత పోలింగ్ ప్రశాంతంగా కొనసాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామరెడ్డి, ఎమ్మెల్యే విజయుడు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఉదయం పోలింగ్ కేంద్రానికి చేరుకున్న ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటు వేసి ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్నారు. వీరితో పాటు చల్లా అగస్త్యరెడ్డి కూడా తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఓటు వేసిన అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి పౌరుడు తన ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలని చెప్పారు. స్థానిక సంస్థల ఎన్నికలు గ్రామాల అభివృద్ధికి కీలకమని, ప్రజల భాగస్వామ్యంతోనే బలమైన ప్రజాస్వామ్యం సాధ్యమవుతుందని అన్నారు. పుల్లూరు గ్రామంలో ఓటర్లు ఉత్సాహంగా పోలింగ్లో పాల్గొంటున్నారని తెలిపారు.